డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం చెయ్యూరులో వివేకానంద యూపీ స్కూల్లో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. పాఠశాల ప్రాంగణంలో జాతీయ జెండాను ఎగురవేశారు. విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు, దేశభక్తి గీతాలు ఆలపించారు. స్వాతంత్ర దినోత్సవం గురించి ఉపాధ్యాయులు విద్యార్థులకు వివరించారు. స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించిన అమరులకు నివాళులు అర్పించారు. అలాగే ఇక ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ఉపాధ్యాయులు, విద్యార్థులు, పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
Good morning everyone. First of all అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన పద్మనాభం సార్కి, మన స్కూల్ బిల్డింగ్ ఇచ్చి మన స్కూల్ ఎంత సక్సెస్ఫుల్గా నడవడానికి కారణమవుతున్న రాజు గారికి, ఇంకా విచ్చేసిన పేరెంట్స్ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీన మనకి స్వాతంత్రం లభించింది. అప్పటి వరకు మనకి ఒక రెండు వందల సంవత్సరాల పాటు బ్రిటిష్ వాళ్ళు మనల్ని బానిసలుగా చూస్తూ, మనల్ని ఏ పని చేయనివ్వకుండా చాలా దారుణంగా హింసిస్తూ మనల్ని పాలించేవారు. ఎంతో మంది కృషి వల్ల మనకి ఈ రోజు స్వాతంత్రం లభించింది. గాంధీ గారు, నెహ్రూ గారు, సుభాష్ చంద్రబోస్ గారు, ఇంకా భగత్ సింగ్ గారు, ఇలా ఎంతో మంది త్యాగం చేస్తే మనం ఈ రోజు మనం ఇప్పుడుంటున్న భారతదేశం.